Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే రాజ్ని చాలా పర్ఫెక్ట్గా Swaraj group of industry MD లాగా రెడీ చేసేస్తూ ఉంటే ఇక రుద్రాణి గుండె పగిలిపోతుంది. వెంటనే ఇక తనకి ఫోన్ చేసి చెప్పేస్తుంది యామినికి, మీరు ఏమీ కంగారు పడద్దు, నేను నా జాగ్రత్తలో ఉన్నాను. ఏంటి రాజుని తీసుకెళ్ళి ఎండి చైర్లో కూర్చోపెడుతుందా? కూర్చోపెట్టని, కోరి తన గోయి తనే తెరుచుకుంటుంది అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక కావ్య రాజుని పర్ఫెక్ట్గా రెడీ చేసిన తర్వాత కావ్య పనుల్లో తను బిజీగా ఉంటుంది. ఇక రాజు అయితే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత, ఏంటి బావా ఎక్కడికి వెళ్ళావు? నువ్వు ఈ మధ్య అసలు ఇంట్లో సరిగా ఉండట్లేదు, ఎక్కడికి వెళ్తున్నావు బావా అని చెప్పి అడుగుతుంది యామిని. ఇక వెంటనే రాజు అయితే, అది యామిని ఏంటంటే నీ మధ్య నేను కొన్ని విషయాల్లో బిజీగా ఉంటున్నాను, నేను తర్వాత చెప్తాలే అని చెప్పి అంటాడు. సరే బావా, నువ్వు నాకు చెప్పకూడదు అంటే చెప్పొద్దులే, నేను ఎప్పుడూ నీ మంచి కోసమే కదా ఏ రోజు కూడా ఎదురు చూస్తూ ఉండేది. అవును, కళావతి గారిని ప్రేమిస్తున్నానన్నావు కదా, ప్రపోజ్ చేసావా అని చెప్పి అడుగుతుంది. అదే ప్రపోజ్ చేయలేదని నా బాధ, ఇక కొన్ని రోజుల్లో ఖచ్చితంగా ప్రపోజ్ చేస్తాను అనగానే, బావా నువ్వు లేట్ చేసే కొలది లేట్ అయిపోతూనే ఉంటుంది, అందుకే ప్రపోజ్ చేయి బావా అని చెప్పి ఇక మంచిగా నటిస్తుంది యామిని. ఇక లోపల రూములోకి వెళ్ళి రాజ్ అటు ఇటు తిరుగుతూ ఇక ట్రైనింగ్లో రాజ్ ఏ రకంగా తిన్నాడు, ఏ రకంగా నడిచాడు అన్నీ కూడా ఆలోచన చేసుకుంటూ ఉంటే ఇక వెంటనే కూడా యామిని, బావా ఏంటి బావా నీలో చాలా మార్పు వచ్చింది, నువ్వు దేనికో ట్రైనింగ్కి వెళ్తున్నావు కదా అనగానే, యామిని నీకు చెప్పకపోవడానికి ఏమీ లేదు, నేను కళావతి వాళ్ళ బాస్ లాగా నటిస్తున్నాను, ఇక ఆ విషయంలోనే ప్రాక్టీస్ చేస్తున్నాను అని చెప్పనగానే, ఇంకెందుకు ఆలస్యం, సూపర్గా యాక్టింగ్ చేస్తున్నావు, నువ్వు వెళ్ళి ముందే ఆఫీస్లో ఇక నీ పర్ఫార్మెన్స్ ఇవ్వు, ఖచ్చితంగా కళావతి ఇంప్రెషన్స్ ఇక కళావతి దగ్గర ఇంప్రెషన్స్ కొట్టేస్తావు, ఇక వెంటనే ఇక కళావతి నీ వశమైపోతుంది, ఇక నీ మనసులో ఉన్న మాట చెప్పేచ్చు బావా అనగానే, అలా అంటావా యామిని అని చెప్పి అంటాడు. అవును బావా, నువ్వు నీ పర్ఫార్మెన్స్ అంతా కూడా ఆ ఆఫీస్లో ఉపయోగించు, ఖచ్చితంగా నువ్వు సక్సెస్ పొందుతావు అని చెప్పి బలవంతంగా రాజునైతే ఇక పంపిస్తుంది.
ఇక రాజు అయితే ఇక కావ్యకి చప్పా చేయకుండా శుభ్రంగా సూట్ వేసుకొని స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఇక కారులో అయితే దిగుతాడు. ఇక అక్కడి నుంచి నడుచుకుంటూ ఇక వస్తూ ఉంటే ఆఫీస్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. రాజును చూసి అందరూ కూడా good morning sir, good morning అని చెప్పి అంటూ ఉంటే శృతి ఏంటి సార్ అంటున్నారు అని చెప్పి పక్కకు తిరిగి చూడగానే ఇక రాజ్ కనిపిస్తాడు. అబ్బో సార్ వచ్చారేంటి అని చెప్పి గుడ్ మార్నింగ్ సార్ అనగానే ఎక్స్క్యూజ్ మీ శృతి నువ్వు రూమ్లోకి రా అని చెప్పి ఇక లోపలికి వెళ్ళిపోతాడు. ఇదేంటి బాస్ వచ్చారు సార్ వచ్చారు అని అంటుంటే ఎవరా అనుకున్నాను, ఈ సారు ఏం చేయబోతున్నారు, కావ్య మేడం ఏది అని చెప్పి ఇక లోపలికి వస్తుంది. ఇదిగో శృతి అర్జెంటుగా మీటింగ్ అరేంజ్ చేయి, అందరితో నేను మాట్లాడాలి అని చెప్పి అంటాడు. ఏంటి సార్ మేడం లేకుండా మీరొక్కరేనా అనగానే, ఏ మేడం లేకపోతే మీరెవరు రారా, ఇప్పుడు నేనే సార్ని, నా మాట వినాలి, వెళ్ళి పిలుచుకురా అని చెప్పి ఇక సీరియస్గా చెప్తాడు. ఇక వెంటనే శృతి అయితే బయటకు వచ్చి మేడం ఇక రాజ్ సార్ ఆఫీస్కి వచ్చారు, ఇక వచ్చి అందరికీ గ్రూప్ మీటింగ్ అరేంజ్ చేయమంటున్నారు. ఇప్పుడు గనక రాజ్ సార్కి గతం మర్చిపోయిన విషయం ఏదో రకంగా తెలిసిందో ఇక అంతే సంగతులు మేడం. అసలే సిద్ధార్థ సార్ చాలా ఈ ఆఫీసుని ఈ ప్రాజెక్ట్ వర్కుల్ని అన్నిటినీ అడ్డం పెట్టుకొని ఇప్పుడు రాజ్ సార్ని ఇక ముందు నుంచో పెట్టి ఆయనే పక్కకి వచ్చి నుంచుంటాడు, అప్పుడు మొత్తం కూడా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది అని చెప్పనగానే ఒక్కసారిగా కావ్య అలా జరగడానికి వీల్లే శృతి, నేను వెంటనే వస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక కావ్య ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇంతలోనే అపర్ణ ఇందిరాదేవి ఏంటమ్మా ఏమైంది కావ్య అంత హఠాత్తుగా బయలుదేరావనగానే మీ మనవరు ఆఫీస్లోకి అడుగు పెట్టారంట, గ్రూప్ మీటింగ్ అరేంజ్ చేయమని చెప్పి అడుగుతున్నారంట, ఇప్పుడు నేను వెళ్ళి వెళ్ళకపోతే ఏదైనా జరగచ్చు నానమ్మ అని చెప్పనగానే ఏంటమ్మా కావ్య ఎంతసేపు ఆఫీసు అంతేనా, నీ గురించి నువ్వు పట్టించుకోవా, నా మనవడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ గురించి ఏదైనా చేసేలా ఉన్నాడు, ఈరోజైనా దయచేసి వాడు మనసులో ఉన్న మాట ఏంటో తెలుసుకో కావ్య, ఇద్దరికి పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తాను, పెళ్ళైన తర్వాత హ్యాపీగా ఇద్దరు కూడా ఆఫీస్కు వెళ్ళండి, అన్ని వర్కులు చూసుకోండి అని చెప్పి అనగానే సరే సరే అమ్మమ్మ అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరిపోతుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే రాహుల్ అయితే స్వప్న నగల్ని ఆల్రెడీ తీసుకొని ఇచ్చేస్తాడు కదా, ఇక ఆ ప్లేస్లో డూప్లికేట్ నగలు కూడా పెట్టేస్తాడు. కానీ పాపం స్వప్నకి ఆ విషయం తెలియక నగలను మెరుగు పెట్టించడం కోసం అప్పుకైతే ఇస్తుంది. అప్పు ఇక నగలను తీసుకొని వెళ్ళే ముందు ఇక మెరుగు షాపులో ఇచ్చేసి, ఇదిగో ఇవి ఒక గంటలో మెరుగు పెట్టి ఇవ్వాలి అని చెప్పి ఇస్తుంది. ఇక వెంటనే మేడం సరే మేడం మీరు వెయిట్ చేస్తారా అనగానే, హా ఇక్కడే వెయిట్ చేస్తాను, ఈ నగలన్నీ మెరుగు పెట్టించు అని చెప్పి అనగానే ఇక నగలు బాక్సులు అయితే తీసుకొని ఒక్కొక్కటి ఓపెన్ చేస్తాడు. ఇక నగల షాప్ ఆయన ఒక్కసారిగా అన్ని నగల్ని చూసి షాక్ అవుతాడు. ఇదేంటి, ఈమెను చూస్తే పోలీస్ ఆఫీసర్లా ఉన్నారు, తీరా చూస్తే ఆర్టిఫిషియల్ జ్యువెలరీ తీసుకొచ్చి మెరుగు పెట్టించమంటున్నారేంటి అని చెప్పి, మేడం మీరు వీటికి పాలిష్ పెట్టమన్నారా లేదంటే ఇక కోటింగ్ వేయమన్నారా అనగానే, అదేమైనా ఆర్టిఫిషియల్ జ్యువెలరీయా, దానికి ఏమైనా కోటెడ్ వేయడానికి, మెరుగే పెట్టు, అది మేలిం బంగారం అని చెప్పి అంటుంది అప్పు. ఒక్కసారిగా అయ్యో మేడం ఇది మేలిం బంగారం కాదు మేడం, ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అనగానే ఒక్కసారిగా కంగు తింటుంది అప్పు. ఏం మాట్లాడుతున్నావయ్యా, అది 916 KDM బంగారం ఆభరణాలయ్యి సొంత మా ఇంట్లోవే, నువ్వు ఏంటో చెప్తున్నావేంటి అనగానే, అయ్యో మేడం నేను కావాలని చెప్పట్లేదు, కావాలంటే చూడండి, ఇవన్నీ కూడా మేలిం బంగారం నగలు, ఇవన్నీ కూడా ఈ గీట్రాయి మీద గీస్తాను, మీ కళ్ళతో మీరే చూడండి, దీని మీద తెల్ల గీత పడింది కదా మేడం, ఇది ఒరిజినల్ బంగారం అని మీరు తెచ్చిన ఆర్నమెంట్స్ గీస్తాను చూడండి, ఇది డూప్లికేట్ బంగారం మేడం, ఏ గీత పడలేదు, కావాలంటే చూడండి అనగానే దెబ్బకు షాక్ అయిపోతుంది. ఇక వెంటనే కూడా ఆ బంగారు నగలన్నీ కూడా మేడం ఇదిగోండి మీ నగలు అని చెప్పి ఇవ్వగానే ఇక అప్పుకి ఏమీ అర్థం కాదు. పాపం స్వప్నక్క నగలన్నీ మెరుగు పెట్టించమని ఇచ్చింది, ఇక్కడ చూస్తే ఇక షాపులో బంగారు నగలే కాదంటున్నారు, ఇవి బంగారు నగలు కూడా కాదు, మరి అసలు నగలు ఎక్కడున్నాయి, అసలు ఈ విషయం స్వప్నక్కకి తెలుసా లేదా అని చెప్పి ఇక నగలను తీసుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇలా కాదు, ఖచ్చితంగా అక్క చెప్పినట్టుగా రాహులే ఏదో చేసుంటాడు, అందుకే అక్క అంత భయపడింది, రాహుల్కి చెప్పే వరకు స్వప్నక్కకి చెప్పకూడదు అని చెప్పి ఇక వెంటనే సివిల్లో ఉన్న తన కానిస్టేబుల్స్ని ఇద్దరిని ఇక రాహుల్ని ఫాలో చేయమని చెప్తుంది. ఇక రాహుల్ అయితే ట్రిప్పు ట్రాపుగా రెడీ అయిపోయి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఇక నాతో పాటు ఇక నా గర్ల్ ఫ్రెండ్ ఎంజాయ్ చేయాల్సిందే, ఇక ఏదో ఒకటి చెప్పి బుట్టలో వేయాల్సిందే, ఆస్తి కావాలా ఆస్తి, ఆస్తి ఎందుకు, నగలన్నీ 7 వారాల నగలు తీసుకున్నావు కదా అని చెప్పి అడుగుతాను అని చెప్పి వెళ్తూ ఉంటాడు. ఇక వెనకాలే ఈ సివిల్లో పోలీసులు కానిస్టేబుల్స్ కూడా వెళ్తారు. ఇక అడ్డంగా బుక్ అయిపోతాడు రాహుల్ అయితే. ఒక్కసారిగా రూమ్లోకి వెళ్ళి బేబీ అని చెప్పి వెనక నుంచి పట్టుకోగానే, ఏ వదులు, ఏంటి బేబీ తీసుకొచ్చావా ఇంటి పత్రాలు, అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాను నా ఒంటి మీద చెయ్యేసే ముందు నా చేతిలో ఆస్తి కావాలని అనగానే, హో ఏంటి బేబీ ఎంతసేపు ఆస్తి ఆస్తి ఆస్తి, నీకు 7 వారాల నగలు ఇచ్చాను, ఇందులో ఏ ఒక్క నెక్లెస్ అయినా పెట్టుకున్నావా ఇప్పుడు వరకు? ఆస్తి ఏం చేసుకోబోతున్నావు? నువ్వంటే నాకు ప్రేమ, అందుకే కదా నా భార్య నగలన్నీ తీసుకొచ్చి నీ చేతిలో పెట్టాను అనగానే, హో బోడి నగలు తెచ్చావులే, 7 వారాల నగలు తీసుకొచ్చావు, నువ్వు మాత్రం ఆస్తులు ఆస్తులు కొట్టేస్తావు, నాకు ఆస్తి ముఖ్యం, ఈ నగలు కాదు, కావాలంటే ఈ నగలు నువ్వే తీసుకో అనగానే, అదేంటి బేబీ అంత మాట అన్నావు, నీకోసమే కదా ఈ నగలన్నీ తీసుకొచ్చాను, ఇంతలోనే అంత కోపం వస్తే ఎలాగా అని చెప్పి అంటూ ఉంటే ఇక కానిస్టేబుల్స్ ఇద్దరు కూడా వీడియో మొత్తం కూడా తీస్తారు. వీడియో తీసి, ఈ మేడం మీరు చెప్పినట్టుగానే ఈ రాహుల్ చాలా ఘోరంగా నగలన్నీ కాజేసి ఎవరో అమ్మాయికి ఇచ్చాడు మేడం అనగానే, అవునా, అయితే మీరు ఆ నగల్ని తీసుకురండి అని చెప్పి అంటుంది. ఇక ఒక్కసారిగా మేడం ఇప్పుడైనా అనగానే, ఇప్పుడొద్దు, నేను చెప్పినప్పుడు తెద్దురు కానీ ఇప్పుడైతే మొత్తం వీడియో తీశారు కదా అని చెప్పి అనగానే ఇక వెంటనే సరే మేడం అని చెప్పి వీడియో తీస్తారు. ఇక రాహుల్ అయితే, చూడు బేబీ నువ్వంటే నాకు చాలా ప్రేమ, అందుకే కదా మా వైఫ్ నగలన్నీ తీసుకొచ్చి నీకు ఇచ్చాను, కాబట్టి ఏదో ఒక రోజు నీకు ఇంటి పత్రాలు కూడా తెస్తాను, అంతవరకు కనీసం ఏదో ఒకటి ఇవ్వచ్చు కదా అని చెప్పి వస్తూ ఉంటే, లేదు లేదు నువ్వు నగలు కాదు, డబ్బు కాదు, ఆస్తి పేపర్లు తీసుకొని వస్తేనే నీతో కలిసేది అని చెప్పి ఇక రాహుల్ని తోసేస్తుంది. ఇక అక్కడే నగలకు సంచిని చూసి పోలీసులు అయితే అమ్మయ్య ఎక్కడే ఉన్నాయని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే రాహుల్ అయితే బయటకు వస్తాడు. బయటకు రాగానే ఇక పోలీసులు లోపలికి వెళ్ళి ఆ నగల్ని అలాగే ఆ అమ్మాయిని ఇద్దరిని కూడా అరెస్ట్ చేస్తారు. ఏంటి ఏ రకంగా కనబడుతున్నాడు వాడు, ఆడి దగ్గర నుంచి 7 వారాల నగలు కాజేసింది కాకుండా డబ్బు కావాలి డబ్బు తీసుకురా అని చెప్తున్నావు, ఆస్తి కావాలంటున్నావు, అసలు నువ్వెవరివి అని చెప్పి అనగానే, ఏయ్ ఎవరు మీరు, నేనేమి ఈ నగలన్నీ నావి అనగానే, నోరుమొయ్, ఈ నగలన్నీ నీవా, ఇవన్నీ స్వప్న మేడం why. ఇక రాహుల్ ఇందాక వచ్చిన అతను వాళ్ళ ఆవిడవి, మొత్తం విన్నాము, ఇప్పుడు గనక ఈ నగలు ఇవ్వలేదంటే నేను తీసుకెళ్ళి సెల్లే వేస్తాను, ఆ తర్వాత జీవితాంతం అందులోనే ఉందు కానీ నడు అనగానే, అయ్యయ్యో నాకే నగలు వద్దు, ఇదిగోండి నాకు ఇచ్చింది ఆయనే, ఆయన్ని అరెస్ట్ చేయండి, ఈ నగలతో నాకు సంబంధం లేదు అని చెప్పి భయపడి ఇచ్చేస్తుంది. ఇక ఆ నగలను తీసుకొని వచ్చి పోలీసులు అయితే అప్పుకి ఇచ్చేస్తారు. ఇక అక్కడి నుంచి ఇక స్వప్న దగ్గరికి వస్తుంది అప్పు. ఒక్కసారిగా అక్క నువ్వు ఇచ్చిన నగలు బంగారం కాదే, అవి పిచ్చి నగలు, బంగారం నగలు మీ ఆయన రాహుల్ ఒక అమ్మాయికి ఇచ్చాడు అనగానే, ఏం మాట్లాడుతున్నావే అనగానే, నిజం మాట్లాడుతున్నాను, కావాలంటే ఈ వీడియో చూడు అనగానే ఒక్కసారిగా స్వప్న షాక్ అయిపోతుంది. ఈ నగలన్నీ కూడా ఇక ఇచ్చేసి ఇక ఆస్తి పేపర్లు కూడా కావాలంటే అవి కూడా తెస్తానని మాట ఇచ్చాడు. ఇదిగో వస్తూ ఉన్నాడు చూడు, ఏ రకంగా షాక్ ఇస్తావో ఇవ్వు, లేదంటే నేను రెండు కుమ్మైనా అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తాను అనగానే పైనుంచి చూస్తుంది. కింద రుద్రాణి ఎవరు కనబడరు, హాల్లో కూడా ఎవరు లేరేంటి అనగానే ఏమో ఎక్కడికైనా వెళ్ళారేమో అనగానే సరే అయితే ఇదే వీడికి గుణపాఠం అని చెప్పి లోపలికి రాగానే రాహుల్ అని చెప్పి పిలుస్తుంది. ఏంటి స్వప్న ఏంటి అనగానే నా నగలు ఎక్కడికి తీసుకెళ్ళావు అని చెప్పి అడుగుతుంది. అదేంటి నీ నగలు నేను తీసుకొని వెళ్ళడం ఏంటి, నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడతావని లాకర్లో లాక్ వేసుకొని మరీ నీ దగ్గర పెట్టుకున్నావు కదా అనగానే చంప చెల్లుమని కొడుతుంది. ఒక్కసారిగా రాహుల్ అయితే, ఏ స్వప్న ఏమనుకుంటున్నావు నువ్వు, మరి మొగుడిని కూడా చూడకుండా కొడతావా అనగానే, చీ ఆపు, నువ్వు అసలు మొగుడివేనా, నువ్వు అసలు ఆ మాట అనడానికి నీకు అర్హతే లేదు, ఛీ అసలు నిన్ను నేను ఎందుకు చేసుకున్నానా అని బాధ అనిపిస్తుంది అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా ఏంటే ఎక్కువ చేస్తున్నావు నిన్ను అని చెప్పి అటు ఇటు చూసి ఎవరు లేరని స్వప్న మీదకి వస్తాడు. ఇక అప్పుడే అప్పు వస్తుంది. ఏ రాహుల్ ఏంటి మా అక్కనే కొట్టడానికి వస్తావా, పద నిన్ను సెల్లో వేసి లాఠీతో ఇరగదీస్తే తప్ప నువ్వు మారవు అనగానే అప్పు నోటుకొచ్చినట్టుగా ఎందుకు మాట్లాడుతున్నావు, మీ అక్క నా భార్య, నేను కొట్టలేనా, కొట్టే అర్హత నాకు లేదా అనగానే, నువ్వు కొట్టే అర్హత నీకుంటే దొంగతనం చేస్తే అరెస్ట్ చేసే అర్హత నాకుంది, పద జీబు ఎక్కువ అనగానే ఇక స్వప్న అయితే ఏంటల్లా చూస్తున్నావు, నువ్వు నగలన్నీ దొంగతనం చేసిన సంగతి నాకు తెలియదు అనుకుంటున్నావా, నువ్వు చేసి ఒక అమ్మాయికి ఇచ్చావు, ఆ అమ్మాయి దగ్గర నుంచి ఇక ఆస్తి కూడా కావాలన్నారని ఈ రూమ్లోకి పొద్దున్నే వచ్చావు, నీ సంగతి తెలియక నువ్వు ఎప్పటికైనా మారుతావేమో అనుకున్నాను, కానీ నువ్వెప్పటికీ మారవని నాకు అర్థమైంది అని చెప్పి బాధపడుతూ ఉంటే ఇక వీడియో నేను తప్పు చేశానని ప్రూవ్ ఏంటి అని చెప్పి రెచ్చిపోతూ ఉంటే ఇక ఒక్కసారిగా చూపిస్తుంది వీడియో అయితే. ఇక వీడియోని చూపించి నడుస్తున్నావా నడవట్లేదా, జీప్ ఎక్కువ అని చెప్పి లాక్కుంటూ అప్పు వెళ్తూ ఉంటే రుద్రాణి వస్తుంది. ఏయ్ అప్పు ఏంటి మర్యాదగా నా కొడుకును వదులు, నీకు యూనిఫామ్ ఉందని నీ ఇష్టం వచ్చినట్టుగా చేస్తే ఊరుకుంటానా అనగానే, ఊరుకోపోతే ఏం చేస్తారు, మీ అబ్బాయి దొంగతనం చేసి నగలని తీసుకొని వెళ్ళి వేరొక అమ్మాయి చేతిలో పెట్టాడు, దానికి ఇప్పుడు మూడింది, మీ అబ్బాయికి కూడా మూడుతుంది, ఇద్దరికీ కలిసి నా స్టైల్లో లాకప్లో వేసి కుమ్మితే తప్ప వాళ్ళిద్దరికీ ఇంకొకసారి ఎప్పుడు కూడా ఇలాంటి తప్పు పని చేయరు అనగానే ఇక వెంటనే రాహుల్ అయితే వణికిపోతాడు.
ఇక అమ్మ మమ్మీ మమ్మీ నువ్వేనా కాపాడు మమ్మీ, అప్పు ప్లీజ్ అప్పు అనగానే ఇక పట్టించుకోకుండా లాక్కొస్తూ ఉంటుంది. ఇక కరెక్ట్గా ఇక స్వప్న అప్పుడే అంటుంది, అక్క అప్పు ఆ పప్పు అని చెప్పి అనగానే ఏంటే ఏమైంది నీకు అనగానే, ఏమైందా, రాహుల్ని నేను ఎంతైనా ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను, ఒక బిడ్డకి తల్లిని కూడా అయ్యాను. ఇప్పుడు వీడిని తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తే నలుగురిలో వీడి గౌరవం కాదు నా గౌరవం పోతుంది. నా బిడ్డ నేను ఇద్దరము కూడా వీడికి సంబంధించిన వాళ్ళమే. ఇప్పటికీ మారకపోతే వీడి పాపాన వీడే మానుతాడు, వదిలేసేవే అనగానే ఒక్కసారిగా అదిరా భార్య అంటే, ఛీ నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. మీ సంగతి ఇలా కాదు, ఏదో ఒకరోజు ఇంట్లో అందరి ముందు బయట పెట్టి మిమ్మల్ని ఇద్దరినీ కూడా అరెస్ట్ చేసి లోపలేస్తాను అని చెప్పి అప్పు వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా రుద్రాణి అయితే లోపల అగ్నిగుండంలాగా బద్దలైపోతూ ఉంటుంది. నా కొడుకుకి ఇంత అవమానం జరిగింది, ఈ తిరకేసి నన్ను అలాగే నా కొడుకుని అరెస్ట్ చేస్తుందా అని చెప్పి ఇక ఏమీ మాట్లాడక లోపలికి వెళ్ళిపోతుంది. ఇక రాహుల్ అయితే అక్కడి నుంచి ఇక ఏమి మాట్లాడకుండా రాహుల్ కూడా వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడకు వచ్చేస్తే కావ్య ఆఫీస్కి వెళ్ళేసరికి రాజ్ గ్రూప్ మీటింగ్లో అద్దరగొడుతూ ఉంటాడు. ఇక అందరూ చూసి రాజ్ సార్ని చూసి ఇక మేడం మేడం ఇన్ని రోజులు చాలా వరకు ఆఫీస్ని చాలా చక్కగా చూసింది సార్, మీరు నిజంగా గ్రేట్ సార్ అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో సిద్ధార్థ్ కూడా వస్తాడు, కావ్య కూడా వస్తుంది. ఇక సిద్ధార్థ రాజుని చూసి షాక్ అయిపోతాడు. ఏంటి సిద్ధార్థ్ గారు మీరు ప్రూవ్ చేసుకోమన్నారు, కానీ ఏ రకంగా ప్రూవ్ చేసుకోమన్నారో నాకు అర్థం కాలేదు. అందుకే ఈ కంపెనీకి ఇక ఎండి అయిన స్వరాజ్ గారినే తీసుకొని వచ్చాను, ఇప్పుడు చెప్పండి అనగానే ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది. ఇక వెంటనే 200 కోట్ల ప్రాజెక్టు నా మొహం చూసి నాకు ఇస్తానన్నారు, మరి మీరు నాకంటే ఎక్కువ ప్రాజెక్టు మీరు కనుక తీసుకొస్తే మీరు ప్రూవ్ చేసుకున్నట్టే, అప్పుడు నేను ఒప్పుకుంటాను ఈ కంపెనీని మీరు సవ్యంగా నడుపుతున్నారని అని చెప్పి సిద్ధార్థ అంటాడు. ఇక రాజు అలాగే కావ్య ఇద్దరు కూడా మొత్తానికి 500 కోట్ల ప్రాజెక్టుని ఏదో రకంగా దక్కించుకోవడం కోసం రాత్రింబవళ్ళు కష్టపడతారు. ఇక అలాగే ఒక 10-15 రోజులు గడిచిపోతుంది. ఇంతలోనే ఇక ఆ ప్రాజెక్ట్ అయితే రాజ్కి కావ్యకి చేతిలోకి వచ్చేస్తుంది. ఇక ఈ విషయం తెలిసిన యామిని అయితే ఏంటి వీళ్ళని ఇలాగే వదిలేస్తే రేపో మాపో పెళ్ళి కూడా చేసుకుంటారా ఏంటి, నేను ఏ రకంగా చేసి ఆపాలి అనగానే ఇక రుద్రాణి యామినిని కలుస్తుంది. ఏంటి యామిని, అసలు నువ్వు ఎంత తెలివైన దానివేమో అనుకున్నాను, కానీ ఎంత తెలివి తక్కువ ఆలోచన చేస్తావని అసలు ఊహించలేదు. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ కూడా రాజుకు వచ్చేసింది, శాశ్వతంగా రాజు కావ్య ఇద్దరు కూడా పెళ్లి చేసుకుంటారు, అప్పుడు వాళ్ళని చూసి ఆశీర్వదిస్తావా అనగానే మీరు ఆపండి, నేను అంత పిచ్చిదానిలా కనిపిస్తున్నానా అనగానే మరి అంత పిచ్చిదానిలాగా కనిపించకపోతే ఇప్పుడు రాజుని కావ్యని ఒక్కడి చేసే ప్రయత్నం నువ్వేగా చేశావు అనగానే ఆగండి ఆంటీ, ఇల్లు అలగ్గానే సంబరం కాదు. ఈరోజు రాజ్కి కావ్యకి పెళ్ళి జరగనివ్వను, వాళ్ళిద్దరి మధ్య ప్రేమ బంధం లేకుండా చేస్తాను. ఆఫీస్కి నేను వెళ్తున్నాను అనగానే, ఎందుకు వెళ్తున్నావు అనగానే, మీరు కూడా కావాలంటే రండి, మీ కళ్ళారా మీరే చూద్దురు కానీ ఆ కావ్యని రాజుని ఏ విధంగా విడదీస్తానో మీరే చూద్దురు అని చెప్పి అనగానే, ఎందుకైనా మంచిది రాహుల్ మనం కూడా వెళ్దాం పదరా అని చెప్పి ఇక దుగ్గిరాల వాళ్ళ ఇంటికి ఎవరికి తెలియకుండా రాహుల్ అలాగే రుద్రాణి ఇద్దరు దొంగతనంగా వెళ్తారు. ఇక కావ్య రాజు అయితే ఇక చాలా క్లోజ్గా మాట్లాడుకుంటూ ఉంటారు. కళావతి గారు, మీరు అన్నట్టుగా మీరు చెప్పినట్టుగా మీరు ఎండి స్థానంలో కూర్చొని మీ బాస్ లాగా అన్నీ కూడా చేశాను. ప్రాజెక్ట్ వర్క్ కూడా వచ్చేసింది. ఇంకా ఆఫీస్లో కూడా అందరూ కూడా చాలా మంచిగా చూస్తున్నారు. ఇక మీరు కనీసం ఇప్పటికైనా నా మాట వింటారా అని చెప్పి రాజు అడుగుతూ ఉంటాడు ఆఫీస్ రూమ్లో. ఇక వెంటనే కావ్య చెప్పండి నేను వింటాను అని చెప్పి కావ్య కూడా ప్రేమగా అంటూ ఉంటే, ఏంటి చెప్పేది అని చెప్పి లోపలికి వస్తుంది యామిని. ఒక్కసారిగా రాజ్, యామిని నువ్వేంటి ఇక్కడ అనగానే, బావా సారీ బావా, నేను రావాల్సి వచ్చింది, కానీ నువ్వు అనుకున్నట్టు ఈ కళావతి మాయలాడి, కళావతిని నువ్వు అస్సలు నమ్మద్దు, ఈ కళావతికి ఆల్రెడీ పెళ్ళయింది అని చెప్పి అనగానే ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది రాజ్కైతే. ఏం మాట్లాడుతున్నావు యామిని అని చెప్పి సైలెంట్గా అట్లానే చూస్తూ ఉంటాడు. ఏంటి బావా, ఏంటి నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నావా? కావాలంటే చూడు, ఈ కళావతి చైన్ని లోపల వేసుకుంది, మంగళసూత్రం గొలుసు లోపలే ఉంది అనగానే, ఏయ్ యామిని ఏం మాట్లాడుతున్నావు అనగానే, నిజాలు మాట్లాడుతున్నాను కావ్య, నువ్వు మా బావని ఇష్టపడుతున్నావని, మా బావని నిన్ను ఒక్కటి చేయాలని మా బావకి ఎన్నోసార్లు చెప్పాను కావ్యకి ప్రపోజ్ చేసి పెళ్లి చేసుకోమని. కానీ నువ్వు పెళ్ళి అయిపోయి ఆల్రెడీ ఇక మా బావని కూడా నీ ముగ్గులోకి దించాలనుకుంటున్నావని నాకు ఈ మధ్య తెలిసింది, అందుకే ఇక్కడికి వచ్చాను అనగానే, యామిని ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి రాజనగానే, ఇంకా ఏంటి బావా అబద్ధాలు అనుకుంటున్నావా, ఇవన్నీ పచ్చి నిజాలు, ఈ ఆఫీస్లో నువ్వు ఏ స్థానంలో ఉన్నావో తెలుసా అనగానే, నేను ఎండి స్థానంలో ఉన్నాను అనగానే, సరే మరి ఈ కావ్య ఏ స్థానంలో ఉంది అనగానే, తను కళావతి గారు మీరు అనగానే, అది అది అనగానే, చూశారు కదా ఈ ఆఫీసులో ప్రతి ఒక్కరికి తెలుసండి ఈ కళావతికి పెళ్ళైందని. ఇంకొక విషయం చెప్పాలా బావా, ఎండీగా ఎక్కడో ఉన్నారు ఎక్కడో ఉన్నారు అని చెప్పి వాళ్ళ ఎండీ గురించి నీకు చాలాసార్లు చెప్పే ఉంటుంది కదా, ఆయన ఎవరో కాదు ఈవిడ గారి భర్తే అని చెప్పి అనగానే, రాజు అయితే అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి బావా, నేను చెప్పిన మాటలన్నీ విని షాక్ అయ్యావా? నాకు తెలుసు బావా నీ మనసు ముక్కలైపోతుందని. నీ మనసులో నేను లేను అన్నప్పుడు నా మనసు కూడా ఇలాగే ముక్కలైంది. కానీ నార్మల్ పొజిషన్కి వచ్చి నీ బాగు కోసం ఇక నిన్ను కళావతిని కలపాలనుకున్నాను. కానీ ఎప్పుడైతే నిన్ను మోసం చేస్తుందని తెలుసుకున్నానో అందుకే నీ వెన్నంటే ఉన్నాను బావా. నువ్వు నన్ను పెళ్లి చేసుకోపోయినా పర్వాలేదు, కానీ ఈ కావ్య చేతిలో మోసపోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి అనగానే ఇక అందరూ కూడా ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా వినపడేలాగా మాట్లాడుతూ ఉంటుంది. శృతి అందరూ కూడా వస్తారు. కావ్య సైలెంట్ అయిపోతుంది. ఎందుకంటే రాజ్కి గతం గుర్తు చేసే ప్రయత్నం చేయకూడదు. ఇప్పుడు గనక నాకు పెళ్ళయింది, నా భర్త ఏరి ఎక్కడుంటారని ఈయన నిలదీస్తే నేను ఎవరిని చూపించాలి, ఇప్పుడు నేను ఏం చెయ్యాలరా భగవంతుడా అని చెప్పి కావ్య అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే రుద్రాణి రాహుల్ కూడా అదే టైంలో వస్తారు. ఇక వెంటనే రాహుల్ అయితే ఆల్రెడీ అప్పు అలాగే స్వప్న చాలా ఘోరంగా ఇక మాట్లాడిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకుంటాడు. రుద్రాణి కూడా సేమ్ అలాగే అన్నీ గుర్తు తెచ్చుకొని ఈ రాజ్ని ఈ కావ్యని విడదీసేయాలి, శాశ్వతంగా విడదీయాలంటే యామిని వైపే నేను కూడా మాట్లాడాలి, అప్పుడే ఈ కావ్యని ఈ రాజ్ని విడదీయడానికి చాలా ఛాన్స్ దొరికిద్ది అని చెప్పి వెంటనే లోపలికి వస్తూ, కావ్య కావ్య ఏంటి అలా ఉన్నావు? Swaraj group of industry MD నీ భర్తే కదా, ఆ విషయమే కదా వాళ్ళు చెప్తుంది, నువ్వెందుకు షాక్ అవుతున్నావు, చెప్పు, నిజమే చెప్పు, తప్పేముంది అనగానే రుద్రాణి గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, ఏం మాట్లాడతాను, ఇంత ఇదిగా కుండ బద్దలు కొట్టినట్టుగా నిజం తను వచ్చి బయట చెప్పేసరికి నువ్వెందుకు తగ్గుతున్నావు, చెప్పు, నీ భర్త ఎవరో చెప్పేసే అనగానే, చెప్పు కావ్య నీ భర్త ఎవరో చూపించేసే అని చెప్పి ఒకవైపు యామిని ఒకవైపు రుద్రాణి కావ్యని రెచ్చగొడుతూ బాధ పెడుతూ ఉంటారు. ఇక అప్పుడు రాజు అయితే ఒక్కసారిగా షాడాప్ అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా ఇద్దరు కూడా స్టన్ అయిపోతారు. చాచి చంప మీద కొడతాడు రుద్రానికి, అలాగే మరొక చంప మీద కొడతాడు యామినికి. ఇద్దరు కూడా బావా అనగానే రామ్ అనగానే షడప్ చెప్పాను కదా, అసలు మీ ఇద్దరు ఆడ మనుషులేనా, ఆడజాతికి పుట్టినోళ్ళేనా, ఛీ, అసలు నేను మిమ్మల్ని చూస్తుంటే అసహ్యం వేస్తుంది. కళావతిని నుంచోపెట్టి తన భర్త ఎవరని నన్నే అడుగుతారా? తన ముందే తన భర్తని ఎదురుగుండా ఉన్న నన్ను చూపించు, నన్ను చూపించు కళావతి అని చెప్పనగానే, ఏమండి అనగానే, అవును కళావతి, నేను నీ భర్తనే, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఎండీనే కాదు, దుగ్గిరాల వారసుణ్ణి స్వరాజ్ని కూడా అనగానే దెబ్బకి దిమ్మ తిరిగిపోతుంది ఇద్దరికి కూడా.
ఏమైంది ఏమైంది బావా అనగానే ఇక వెంటనే రేవతి, ఇక రేవతి ఫ్యామిలీ కూడా వస్తుంది. ఇక రావడంతోనే ఏంటి ఏమనుకుంటున్నారు, నాకు గతం గుర్తులేదు, ఇక కావాలని ఎండీగా యాక్టింగ్ చేస్తున్నాను అనుకుంటున్నారా? లేదు, నేను ఆల్రెడీ నాకు గతం ఆల్రెడీ గుర్తుకు వచ్చింది. అక్కని చూసిన అమ్మటే కూడా నాకు పట్టుకొని ఏరా ఎలా ఉన్నావురా ఏంట్రా అని చెప్పి బోరున ఏడ్చింది. ఆ తర్వాత ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా నన్ను ప్రాణం పెట్టినట్టు మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్క విషయం కూడా నా మైండ్లోకి వెళ్తూనే ఉంది. ముఖ్యంగా కళావతి గారు నా మీద చూపించే ప్రేమే నాకు గతాన్ని గుర్తు చేసింది. తను నన్ను ఒక ప్రేమికుల్లా కాదు, ఒక భర్తలా కాదు, అంతకంటే ఎక్కువగా నన్ను చూసింది. నాకు గతం గుర్తుకు వస్తుందని, నాకు గతం గుర్తుకు వస్తే నాకు ప్రమాదం అని పెళ్లి పీటల మీద పెళ్లి కూడా ఆపలేదు కళావతి. అంతకు ముందు నుంచే నాకు కళావతి అంటే ఇక ప్రేమ కలిగింది. ఆ తద్వారే నాకు గతం కూడా గుర్తుకు వచ్చింది. అందుకే ఆపేశాను ఆ రోజు పెళ్ళి. ఏమనుకుంటున్నావు యామిని నీ గురించి? నువ్వు చాలా క్రూరంగా ఆలోచిస్తున్నావని ఎందుకైనా మంచిదని చెప్పి నేను గతం గుర్తు రానట్టుగా యాక్టింగ్ చేస్తున్నా. కానీ ఈరోజు మీ ఇద్దరికి బుద్ధి చెప్పాలనే ఈరోజు బయటపడ్డాను. అయినా నువ్వేం మనిషివి? నన్ను ఇంట్లో పెట్టుకుంటూ ఆల్రెడీ నా కారులో డిపిఎస్ పెట్టావు, నా తల్లిదండ్రులు లేరని చెప్పావు, చివరాఖరికి నా వెనకాలే ఉంటూ నా ప్రేమని చంపే ప్రయత్నం చేస్తున్నావు, రౌడీలతో కళావతిని చంపించాలని చూశావు, మొన్న ఈ మధ్య స్వప్నని కిడ్నాప్ చేయాలని చూశావు. ఎన్ని విషయాలు తెలిసి నీ దగ్గర నేను స్వరాజ్నని ఎలా రివీల్ అవుతాను? అందుకే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒకటి తర్వాత ఒకటి అన్నీ కూడా క్లియర్ అయినాక కళావతిని మరొకసారి పెళ్లి చేసుకొని కొత్త లైఫ్ లీడ్ చేద్దాం అనుకున్నా. కానీ నువ్వు ఆ పని చేయించేలా లేవు. అందుకే ఇప్పుడు చెప్పు యామిని, నేను కళావతి గారి భర్తనా లేదంటే నా భార్య కళావతినా, ఏమంటావు అనగానే ఇక దెబ్బకి ఫీజులు ఎగిరిపోతాయి యామినికి. ఇక రుద్రాణి అయితే మెల్లగా పక్కకి వెళ్తూ ఉంటే, హలో అత్త, అత్త కాని అత్త, నువ్వు అసలు మనిషివేనా? మా ఇంట్లో ఉంటూ మా ఫుడ్నే తింటూ మా మీదే ఈ విధంగా చేస్తున్నావంటే నువ్వు మా ఇంట్లో ఉండటం ఎంత ప్రమాదకరం. అందుకే నువ్వు నీ కొడుకు రాహుల్ ఇద్దరు కూడా తిన్నగా పోలీస్ స్టేషన్కి వెళ్ళండి. జరిగినవన్నీ విషయాలు అప్పు నాకు చెప్పింది. ఇందాకే స్వప్న నగలను కూడా ఆల్రెడీ ఎవరో అమ్మాయికి ఇచ్చి నీ కొడుకు అడ్డంగా దొరికిపోయాడంట. ఇన్ని విషయాలు మీ వెనక లోఫాలు పెట్టుకొని నా భార్య మీదకే వచ్చి నా భార్యని నన్ను విడదీయాలని చూస్తావా అని చెప్పి చాచి చంప మీద కొడతాడు రుద్రానికి.
ఇక వెంటనే రేవతి వచ్చి తమ్ముడు అని చెప్పి అనగానే, అక్క నువ్వు నన్ను ఆ రోజు పట్టుకొని ఒరే తమ్ముడు అన్న రోజు నా ప్రాణం కదిలొచ్చింది, కానీ బయట పడలేకపోయాను, నన్ను క్షమించక్క. ఈ రోజు నుంచి నువ్వు అక్కడ ఉండటానికి వీల్లేదు. ఇంట్లో అమ్మ వాళ్ళని ఒప్పించి నిన్ను ఇంటికి తీసుకురావాలని అనుకుంటున్నాను. ఈరోజు షేర్స్కి సంబంధించిన విషయాల్లో నీ పేరు మీద 20% షేరు ఉంది కాబట్టి ఇక్కడికి పిలిపించాను. ఈ రోజు నుంచి ఈ 20% షేర్తో నీ భర్త ఈ ఆఫీస్లోనే ఉంటాడు, నువ్వు మన ఇంట్లోనే ఉంటావు. కళావతి, నువ్వు నేను ఎప్పటికీ ఎప్పటికీ విడిపోము. మనకి ఆ బ్రహ్మదేవుడే ముడివేశాడు. ఆఫ్టర్ ఆల్ వీలెంత అనగానే ఏమండి అని చెప్పి కళ్ళమ్మట నీళ్ళతో కావ్య ఒక్కసారిగా ఇక హక్ చేసుకుంటుంది రాజ్ని. ఇక వెంటనే ఈ లోపల అప్పు వస్తుంది. ఇంకా ఏంటి చూస్తున్నారు, పదండి పదండి అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే అక్కడే ఉన్న యామిని, ఏ అప్పు ఒంటి మీద చెయ్యేసావంటే ఊరుకోను అనగానే, ఒంటి మీద ఎందుకు చెయ్యేస్తాను, చేతులకి సంకెళ్ళు వేస్తాను పద అని చెప్పి రెండు చేతులకి సంకెళ్ళు వేసి ఒకవైపు యామినిని రుద్రాణిని ఇద్దరిని కూడా జీవెక్కిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. Bye, take care.